Second one, కేరళలోని వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన ప్రమాదంలో వందలాది మంది గాయపడ్డారు. వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించేందుకు కేరళ సీఎం పినరాయి విజయన్తో కలిసి ప్రధాని నరేంద్ర మోడీ ఆసుపత్రికి వెళ్లారు.
బాధితులతో కాసేపు మాట్లాడి ధైర్యం కల్పించారు. తొలుత కేరళ సీఎం పినరయి విజయన్తో కలిసి కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో ప్రధాని మోడీ ఏరియల్ సర్వే కూడా నిర్వహించారు. కొండ చర్యలు పెరిగి పడిన ప్రాంతాలను ఏరియల్ సర్వే చేసి బాధితులను పరామర్శించారు.